नमस्ते नमस्कार हम सर

మరి అక్కడ నుంచి వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేసి రావాలి కదా నాకు ఫోన్ ఉంది కదా ఫోన్ చేసి రావాలి కదా ఫోన్ చేయకుండా ఒకేసారి వస్తున్నట్టు మీరు చేసుకున్నాను ఎప్పుడు వచ్చినా కూడా నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పి ఉంది అందుకు నేను డైరెక్ట్గా వచ్చేసాను సార్ ఆశిస్తున్నారు మీరు పిల్లలకు నాకు ఏదైనా సహాయం చేయండి సార్ అంటే ఒక చిన్న బంకు లాంటిదా బంకు లాంటిదా మరి బంకు లాంటి పెట్టిస్తా మీరు ఎలా చూసుకుంటారు మీరు రెండు చేతులు లేకపోయా ఒక గాలి లేకపోయా మళ్ళీ సరుకులు ఎట్టి తీసుకొస్తారు బజార్లు ఎట్టి తీసుకొస్తారు ఎలా చేస్తారు మీరు అమ్మ ఉండదు నాకు సపోర్ట్ గా అమ్మ చూసిద్దా మొత్తం అమ్మ చూసిద్దా మీకు అవును సార్ మీ అమ్మ ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మా అమ్మకు ఉంటాయి సార్ అరవై ఏళ్ళు ఉంటాయి पुरमतन आमे मतलब आमे जो चीज़ में कोई तीस कोई पेट कुंटे दांते या फिर जिसमें बदकुता अंतरियाँ है ना जाहरता जिसमें बदकुता ना ये लोगों डांने कटपाले ने पारिसीता ला उन्नासा साल कौन सा तिन्हीं नहीं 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 नही చెప్పండి నేను ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాను సార్ చేతులెత్తి ముగ్గు సహాయం అడుగుదామంటే చేతులు కూడా నాకు లేవు అందుకు నేను మీ దగ్గర సహాయం చేయమని వచ్చినాను సహాయం చేయండి చిన్న బంకైనా పెట్టుకొని నా పిల్లల్ని పోషించుకుంటాను ఇల్లు నాకు సహా నేనేం చేయలేనమ్మా అందులో నేను కాబట్టి మీ దీని పరిస్థితి బయట ప్రపంచానికి ఎవరిస్తాను నా దగ్గర కొంతమంది సహాయం చేసే దాతలు మానవత్వం చూపించే వ్యక్తులు ఉన్నారు వాళ్ళకి బట్టి మీ దీన పరిస్థితి ఎవరిస్తాను వాళ్ళు సహాయం చేస్తే మీకు వచ్చి నేను ఉపాధి కల్పిస్తాను లేకపోతే మా ట్రస్ తరఫున ఏదో కొంచెం అయితే ఇవ్వగలరు మా ట్రస్ తరపున మీ బంకు పెట్టించాలంటే దాదాపు నలభై యాభై వేలు పైన అవుతుంది ఇవన్నీ చేయాలంటే మాకు దాతలు అవసరం అదం మీ ఒక దీని పచ్చి దాతలకి ఊరిస్తాను దాతలు ఏమైనా స్నామ్ చేస్తే వచ్చి మీకు బంక్ ఏర్పాటు చేస్తాను ఒకేసారి చెప్పండి ఇంకేంటి అంతే అదే సార్